Hi friends, అందరికీ శుభోదయం. ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే 8:40 అవుతుంది టైము. పిల్లలిద్దరూ సద్దన్నంలో దోశ నంచుకుని తినేస్తున్నారు. ఇంకా నిహారిక స్నానం చేసి వస్తే దేవుడి పెట్టేస్తే నిహారిక నేను కూడా సద్దన్నం తినేయాలి. ఈరోజు స్కూల్ సెలవు పిల్లలకి.
డాడీ, ఈరోజు మట్టి తీసేయాలా?
అక్కడ మొక్క తీయాలి కదమ్మా.
ఏ మొక్క?
అదే కింద ఉంది కదా, నిన్న నరికిన కింద సగం మొక్క.
అది అది గోడ, అది తీసేయాలా? తీసేసి మట్టి మొత్తం తీసేయాలా?
మట్టి తీయాల. అవునవును, అది తీస్తేనే కదా మనకి ఇక్కడ రూమ్ కట్టుకునేదానికి బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చూసేదానికి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, చూడండి. దాన్ని తీసే లోపల చాలా ఇది అవుతుంది, కానీ తప్పదు. ఈ ప్లేస్లో మనకి బాత్రూమ్ రాబోతుంది. ఇంకా తర్వాత ఇసుక, సిమెంట్, ఇటుక రాయి మొత్తం అన్నీ తెప్పించుకోవాలి.
డాడీ ఇంకా కొద్దిగానే ఉంది.
ఈ ఎండాకాలం మ్యాక్సిమం సద్దన్నం లేదా పెరుగన్నం అట్లా తినేదానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చల్లగా ఉంటుంది. ఉబ్బ అదొక రకమైన ఉబ్బ, గాలి తోలుతుంది కాబట్టి సరిపోయింది మాకు. కొంతమందికి అయితే పాపం ఎలా ఉందో మరి ఎండ.
ఇప్పుడు నేడు చూడడానికి వచ్చింది.
మనకి ఇప్పుడు ఉండదు, మధ్యాహ్నం అప్పుడు ఉంటుంది ఎండ బాగా కాసినప్పుడు, అదంతా ఎండగా ఉంటుంది.
ఆ మట్ట చూడు డాడీ ఎట్టుందో.
ఏందమ్మా
ఇంకా ఆ మట్ట ఇటు వాలింది.
నీడ తక్కువ అయిపోద్ది మనకి.
ఎండ రాకూడదు, నీడే ఎక్కువ ఉండాలి.
కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టెంకాయ కింద భాగాన్ని తీసేద్దాం. పని కొద్దిగా ముందుగానే మొదలు పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ సూర్యుడు వచ్చే కొంది ఎండ ఎక్కువ అయిపోద్ది. ఇక్కడ మనకు నీడ కూడా లేదు, ఎండిపోతాను నేను. అందుకోసమే ఇక్కడైతే ముందు ఇక్కడి నుంచి లోడుకుంటూ పోదాం. అక్కడ పోయే లోపల వెడల్పు అయిపోద్ది, ఇట్లా లాక్కోవచ్చు అనమాట. ఈ మట్టి తీసి వేసుకున్నామంటే సరిపోద్ది. అది చేద్దాం. జై గణేష్. చూడండి నాపరాళ్ళు ఎంతెంత వస్తున్నాయా.
ఫ్రెండ్స్, ఇంట్లో పని అంతా అయిపోయింది. దేవుడి కూడా పూజ చేసేసి నేను ఇప్పుడే గింజన్న తినేసి ఇంకా వంట కూర్చున్నాను ఫ్రెండ్స్. వంకాయ పులుసు చేద్దాం అనుకున్నాను. వంకాయ పులుసు అయితే కొంచెం లేట్ అవుతుంది. అందుకోసం ఇంట్లో ఉన్న టమోటాలు పచ్చిమిర్చీలు ఉన్నాయి, అందుకని టమోటా పచ్చడి చేసేస్తున్నాను. ఈ టమోటా పచ్చడి చేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది. తొందరగా అయితే తనకు కూడా నేను హెల్ప్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. అందుకోసం ఈరోజు టమోటా పచ్చడి చేస్తున్నాను.
మా అలాంటిది పెద్ద టమాటా ఒకటి ఉండాలి.
ఉందమా? ఒక టమోటా అయితే ఎలుగులు కొరికేసింది. ఇది పచ్చిగానే ఉంది, పాడైపోయింది.
నానేం చేస్తున్నా చూద్దాం పదండి ఫ్రెండ్స్. డాడీ ఎంతవరకు వచ్చింది?
అమ్మా ఇంకా చాలా ఉందిరా.
ఇంకా లోతు చూడండి ఒకసారి దిగేనా?
ఈ మొక్క తీసేస్తే గుచ్చుకుంటాయి అవి ఉంటాయి టెంకాయ
ఇదిగో ఈ మధ్యలో
గుచ్చుకుంటాయి, టెంకాయలు ఉన్నాయి ఆడ. ఈ మొక్క కానీ తీసేస్తే మనకి సగం స్పేస్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ మట్టి తీసి పెట్టేసుకున్నామంటే తర్వాత వాళ్ళు బయలుదేరు చూసుకుంటారు ఎంత స్పేసు ఏంటి అనేది. మనం చిన్న సైజులో కట్టుకుంటున్నాం బాత్రూము, ఎందుకంటే పెద్ద సైజు కట్టుకున్నాం అనుకోండి బడ్జెట్ పెరిగిపోద్ది. మన బడ్జెట్కి తగ్గట్టు చిన్న సైజు బాత్రూమ్, దాని మీద ఇప్పుడున్న బాత్రూమ్ మీద కొంచెం పెద్దది
డాడీ ఎట్ట కడతావు? ఒక బాత్రూమ్
కాదమ్మా, పిల్లర్స్ లేకుండా పైన గాల్లో కడతా.
డాడీ చేస్తాడు.
ఎట కడతాడు చూస్తా.
2 బాత్రూమ్, 3 5 4 బాత్రూమ్లా?
ఐదు బాత్రూమ్లు అంట.
నీకు బాత్రూమ్, నాకు బాత్రూమ్, తండ్రికి బాత్రూమ్, అమ్మకు బాత్రూమ్.
రాముకిద్దా రాముకి ప్రకృతి.
Please daddy.
ఇదైతే ఈరోజు రేపు పట్టేటట్టుంది ఫ్రెండ్స్.
డాడీ రౌండ్గా గుంట తీయచ్చుగా
అదే కదా ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నాను. ఈ మట్టి తీసుకుంటూ వస్తే చుట్టూ అది సింపుల్గా వచ్చేస్తుంది.
ఫస్ట్ ఏమంటే.
దాన్ని తీసి బయట వేసేసి
ఎలా తీస్తావు ఏందో.
చిన్నదేలే
చిన్నదేనా? ఏర్లు చేయడం అట్లాగా ఉన్నాయి అసలు. నా కాలు మీద కూడా వేస్తున్నావు చూడు మట్టి.
చల్లగా వల్ల
చల్లగా ఉంది, జిల్లు అంటుంది.
ఇసుక నేల కదా.
మంచినీళ్ళు.
మూడో మంచినీళ్ళు.
చెమట రూపాయన పోతా ఉంది కదా పని చేస్తా ఉంటే.
హాయ్.
పో తీసుకురా మంచి. అబ్బా నీళ్ళ దాత సుఖీ బాబా. ఇంకోసేపు అయితే ఎండ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఆ లోపల కొద్దిగానే చేద్దామని హడావిడిగా చేస్తా ఉన్నా. నన్నెత్తి మీదకి ఎండ వచ్చిందంటే ఆ శక్తి చేయలేదు.
చిట్టి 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 నిన్న.
ఫ్రెండ్స్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయటమే. ఎండ కూడా నన్నెత్తుకొచ్చేసింది. ఇంకా తను కూడా పచ్చడి కడుక్కొని కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. ఎండకు పోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాడు దువ్వేది. డిస్టర్బ్ చేయమాకు ఇంకా
నిద్రపోతున్నాడు డాడీ. మళ్ళీ ఎండపోయిన తర్వాత చెప్తే లెగస్తాడు డాడీ.
అసలు ఎండ పోయిన తర్వాత మళ్ళీ తవ్వేస్తాడు. ఎండ ఎక్కువ ఉంది కూడా.
అన్నం అయిపోయిందా?
అన్నం అయిపోయింది, పచ్చడి అయిపోయింది. డాడీ లేచినాక అంత తిన్నాం.
సరే.
మీకు ఆకలి వేస్తుందా?
ఆహా, మీరు తింటే తిందామని.
అవునా, సరే తిందాం.
అయితే నువ్వు కూడా చేయగడుక్కోపోరా అన్నది తినేద్దు.
రేపు ఎగ్జామ్ చదువుకోవాలి నేను. ఏ ఎగ్జామ్?
తినేసిన తర్వాత
తెలుగు. తెలుగు, ఇంగ్లీష్ కాదు.
తినేసిన తర్వాత చదువుకోరా ఫ్రెండ్స్.
ఫస్ట్ ఇంగ్లీష్ చదువుకుంటున్నాను.
తనుజ అయితే వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకుని తినేస్తూ ఉంది.
ఏంటో పోయింది.
నువ్వు కూడా తినేసిన తర్వాత చదువు.
నాకొద్దు, నాకొద్దు, తినాలనిపించట్లే.
సరే సరే అయితే నీ ఇష్టం.
షాప్
నంచుకున్నా
నంచుకొని ఏం లేదు, నంచుకొని నడివేది అప్పలాలు కదమ్మా.
అప్పడాలు లేదా?
వేడి వేడి అన్నంలో ఉత్తి పచ్చడి వేసుకుందన్న ఏమి ఇబ్బంది బాగుంటుంది.
నేను తిన్నా, నాకు వద్దులే.
పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మరి చేస్తుంది పచ్చళ్ళు.
అంటే పచ్చళ్ళేనా బాగా చేసేది?
కూరలన్నీ బాగా చేస్తావులే.
అట్లా చెప్పగాకైతే ఫ్రెండ్స్కి ఏమనుకుంటారు, అక్క పచ్చళ్ళ వరకే బాగా చేసిద్ది కావాలి అని అనుకుంటారు. అట్లా చెప్పకూడదు నువ్వు. వంటలన్నీ బాగా చేసిద్ది నిహారిక అని చెప్పాలి.
వంకాయ ఏదో చేస్తానంటే
వంకాయ చేస్తారు లేట్ అయింది బావా. ఈ పచ్చడి అయితే తొందరగా అయిపోద్ది. నేను కూడా నీకు వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా.
ఏడా నువ్వు వచ్చే లోపల ఎండ నన్నెత్తుకొచ్చింది. అది బట్టలు తుక్కున్నావా?
ఉతికేస్తా, అయిపోయింది.
ఆ ఏర్లు తెగ్గొట్టేస్తే ఒక పని అయిపోద్ది.
ఇప్పుడు అన్నం తినిన తర్వాత ఎండలో
చాలు, మళ్ళీ వేసుకుంటా.
అన్నం తింటుందమ్మా.
నేను తిన్నా.
నన్ను కాదులేరా, ఎవరా వచ్చిందా?
తనుజ ఫ్రెండ్ లీడియా
నేను ఆడుకుంటా.
డోర్ వేసింది మళ్ళీ. రాముని చూసి రాము చూడు ఎట్టయితే తలకాయ.
నేను ఆడుకుంటా.
అరే అరే,
కొంచెం తిను తిను బావా.
వేడి వేడి అన్నంలో తింటే అసలు నంచుకోవడానికి కూడా ఏం అవసరం లేదు అసలు. కారం ఉందిరా తను?
కారమే లేదు అది.
అసలు కారమే లేదు తెలుసా పచ్చడి.
కారం ఉండాల, కారం ఉంటేనే.
నువ్వు తిని చూసి చెప్పాలి కారం ఉందా లేదు. భలే ఉంది.
రా చేతు బలం ఉందిరా, ఒక ముద్దించుడు అర్థమైపోద్ది.
ఆహా, కార కారంగా.
పో తెచ్చుకొని తినిపో. తినేసిన తర్వాత కొంచెం పడుకున్న తర్వాత చదువుకో.
ఇప్పుడు నువ్వు తిని బావా.
అప్పుడు ఆలోచించుకుంటే బాగుంది. కలిపోతాయి.
సూపర్. ఇట్లా కారకారంగా తింటే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఫ్యాన్ అండి.
ఓకే ఫ్రెండ్స్, మేము కూడా మేమైతే భోంచేస్తున్నాం. మీరు కూడా భోంచేసేయండి.
ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో టమాటా పచ్చడి. అదైతే నన్నెత్తి ఎండ వచ్చేసింది ఫ్రెండ్స్, అందువల్ల దాన్ని పక్కన పెట్టి ఎండ కొద్దిగా అటు వెళ్ళిన తర్వాత 4 గంటల గట దిగేసి ఆ మొక్క దిగేసానంటే ఒక పని అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, bye
Bye
bye friends.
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 బావా ఇంకొకటి, ఈ టమాటా పచ్చడిలోకి ఇప్పుడు బిర్యానీ కానీ చేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, భలే ఉంటుంది.
మర్చిపోయా ఫ్రెండ్స్, నిహారిక బిర్యానీ ఇంట్లో చేసినప్పుడు, అంటే ఈ ఎండలకి చేయదులే అనుకోండి, ఎప్పుడైనా చేసినప్పుడు మటుకు నేను ఎక్కువగా చేయించుకునేది బిర్యానీలోకి వంకాయ గుత్తంగా చేస్తుంది. తర్వాత వచ్చి ఈ పచ్చడి చేస్తుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది బిర్యానీ కలుపుకొని తింటుంటే, లైట్గా ఎక్కువ వేసుకోకుండా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు అయితే ట్రై చేయండి, మీకు ఎవరికి తెలియకపోతే. గుత్తొంకాయ అంటే అందరికీ తెలిసిందే, నార్మల్గా గుత్తొంకాయ కూర వేసుకొని తింటారు బిర్యానీలోకి. ఈ టమాటా పచ్చడి భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇది మేము తిన్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాం మీకు. ఒకవేళ మీరు ఎప్పుడైనా బిర్యానీ చేసుకున్నప్పుడు కొంచెం ఒక 2-3 టమాటాలు వేసుకొని పచ్చడి చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. Okay friends, bye friends.
Bye friends.
Bye friends. Bye friends.